Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 27-11-2025న ఢిల్లీ హైకోర్టులో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఫైల్ చేసిన పిటిషన్లో క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని, అక్టోబర్ 2022లో ఇచ్చిన తీర్పుని కొట్టేయమని కోరుతూ వేసిన కేసు 27-11-2025న డిఓటి లాయర్ ఆబ్సెంట్ కావటంతో, లేదు వచ్చి మధ్యాహ్నం నుంచి విందాం అని జడ్జి చెప్పటంతో మధ్యాహ్నం తర్వాత మన కేసు హియరింగ్కే రాలేదు. 4:40 ప్రాంతాలలో ఒక జూనియర్ లాయర్ ఎవరో లేచి లేదు లేదు మా కేసు వినాలి అంటే టైం అయిపోయిందని జడ్జి వెళ్ళిపోవటం తెలిసింది. ఆ కేసు 11-12-2025కి వాయిదా పడింది. నిజానికి 27-11-2025న సీరియల్ నెంబర్ 60 చిల్లరలు వచ్చింది. అప్పుడు 12:30 ప్రాంతంలో హీరింగ్ వచ్చింది. 12:30 టైం అంటే మధ్యాహ్నం విందాలండి పోస్ట్ లంచ్ అని చెప్పారు. ఆ రోజు జరగల. ఈరోజు సీరియల్ నెంబర్ 46 నుంచి 48 వరకు 3 కేసులు ఉన్నాయి కాబట్టి ఈరోజు తొందరగానే వస్తుంది, ఈరోజు హీరింగ్ అయిపోతుంది 11వ తారీఖున, డిసెంబర్ 11న అనుకున్నాం. అయితే ఆ రోజు పొద్దున్న 11:30 ప్రాంతాలలో కేసు వచ్చింది. అప్పటికి డిఓటీ లాయరు కోర్టుకు అటెండ్ కాకపోవటంతో సరే let him come, ఆయన వచ్చిన తర్వాత కేసు విందాము అని చెప్పారు. తర్వాత వేరే కేసులు టేకప్ చేశారు. సరే 11:30 ప్రాంతాలలో టీ బ్రేక్కి గౌరవ జడ్జిలు టీ బ్రేక్ వెళ్ళి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత కేసు వినటానికి మన కేసు పిలిచారు. పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు అటెండ్ అయ్యారు. డిఓటి తరఫున లాయరు అటెండ్ అయ్యి మధ్యాహ్నం 2:30 తర్వాత విందాము అని రిక్వెస్ట్ పెట్టారు. మధ్యాహ్నం 2:30 తర్వాత వినటం ఏంటి, నాకు 3:30కి టైం షెడ్యూల్ ఉన్న కేసులు 3 ఉన్నాయి, కొంచెం అవి టైం పడుతుంది కాబట్టి హిక్టిక్ యాక్టివిటీ ఉంది మధ్యాహ్నం, ఇప్పుడు కుదరదా అంటే లేదు సార్ ఇప్పుడు కాదు మధ్యాహ్నం వేయండి, లేదా డిసెంబర్లోనే ఇంకొక తేదీకి వేయండి అని డిఓటీ లాయర్ అడిగారు. డిసెంబర్లో కుదరదు అని చెబుతూ 6-1-2026కి కేసును వాయిదా వేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటి అని అంటే, 27-11-2025లో జడ్జి ఆ కేసును టేకప్ చేసినప్పుడు ఏంటి మీ రియాక్షన్ 2.57 మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ మీద అని జడ్జి అడగటం, 2.57 మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్తో పెన్షన్ రివిజన్ చేయటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అని అన్నారు. అయితే ఓ 2 రోజుల తర్వాత వచ్చిన డైలీ ఆర్డర్ షీట్లో, అంటే కోర్టు ఆ రోజు జరిగిన ప్రతి కేసుకి ఒక ఆర్డర్ షీట్, అంటే ఆ రోజు ఏం జరిగింది ఆ కేసులో అని రిలీజ్ చేస్తుంది. ఆ రిలీజ్ చేసిన డాక్యుమెంట్లో ఎక్కడా కూడా 2.57ని డిఓటి వాళ్ళు వ్యతిరేకించినట్టుగా ఎక్కడ నమోదు కాల. నిజానికి ఆ రోజు 2.57ని మేము it is not acceptable అని డిఓటి లాయర్ క్లియర్గా చెప్పాడు కోర్టులో. ఇప్పుడు కోర్టులో ప్రొసీడింగ్స్ మనం చూస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన రెండు డౌట్లు ఏంటి అని అంటే, ఇలా ప్రొలాంగ్ చేయటానికే ప్రాధాన్యత ఇస్తారా, లేదు వచ్చి అదేదో కేసు సెటిల్ చేసుకోవటానికి చూస్తారా అనేది కీలకమైన అంశంగా పరిగణించి ఈ కేసులలో. ఎందుకు అంటున్నాము అని అంటే, 78.2 కేసులో సిమ్లా క్యాట్లో వేసినప్పుడు సిమ్లా క్యాట్ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పిచ్చింది. అప్పుడు డిఓటి 78.2 కేసులో సిమ్లా హైకోర్టులో అప్పీల్ చేసింది. అప్పీల్ చేసిన తర్వాత వీళ్ళు కౌంటర్ ఫైల్ చేశారు పెన్షన్ అసోసియేషన్లు. కౌంటర్కి రిజాయిండర్ ఫైల్ చేయటానికి, అంటే మళ్ళీ రిప్లై ఇవ్వటానికి 4 ఏళ్ల పాటు డిఓటి అసలు దాంట్లో ఎటువంటి రిజాయిండర్లు వేయలే. తర్వాత ఆ కేసు హీరింగ్కి వచ్చినప్పుడు 4 ఏళ్ల తర్వాతన మీకు వచ్చింది అంటే ఇంటర్ డిపార్ట్మెంటల్ లేట్ అయింది సార్ అని అంటే జడ్జి కొట్టిపారేసి, 4 ఏళ్ల తర్వాత మీరు ఫైల్ చేసేది ఇది కరెక్టా అని. దాని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సార్ మా వాదన వినకుండానే కొట్టేశారు అని అంటే 4 ఏళ్ల తర్వాత నువ్వు రిప్లై ఫైల్ చేసి నీ వాదన వినలేదంటావా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి డిఓటి ఫైల్ చేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు డిఓటి సెక్రటరీని కూడా రమ్మంటాను అవసరమైతే, మీకు ఇంత నిర్లక్ష్యమా అని చెప్పటం. తర్వాత BSNL petition వేసి మేము డబ్బులు పే చేసేసామని చెప్పింది, అబద్ధం చెప్పింది సుప్రీంకోర్టుకి. అప్పుడు సుప్రీంకోర్టు అసలు పే చేశారా లేదా అన్న విషయం తేల్చండి, మీరు ఈ కేసులో ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీరు చేయండి అని చెప్పి ఒరిజినల్ పిటిషన్ వేసిన సిమ్లా క్యాట్ దగ్గరికి రెఫర్ చేసింది. సిమ్లా క్యాట్ దగ్గర కోర్టు ధిక్కార కేసులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా 1 సంవత్సరం 8 నెలల పాటు ఏదో ఇప్పుడు చివరి దశలో ఉంది అని మనకు 3 వాయిదాలు 3 నెలల నుంచి ఎలా అవుతున్నాయో అలా 78.2లో కేసులో సంవత్సరం 8 నెలల పాటు డిఓటి లాయర్లు హాజరు కాకుండా, లేదు హాజరై ఇప్పుడు అడిగినట్టే వాయిదా కావాలి అన్నట్టు చూపించుకుంటూ సంవత్సరం 8 నెలల తర్వాత వ్యాలిడేషన్ యాక్ట్ను వేశారు. వ్యాలిడేషన్ యాక్ట్ ప్రకారం అసలు కోర్టు ధిక్కార కేసే లేదని పిటిషన్ వేశారు. అది కరెక్ట్ కాదు అని వ్యాలిడేషన్ యాక్ట్ను కొట్టేసే ప్రక్రియ చేశారు. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాను ఇంతసేపు అని అంటే, కోర్టు తీర్పు మనకు అగెనెస్ట్గా వస్తుంది అన్న అనుమానం ఉన్న కేసులో, ఎందుకన్నానంటే గౌరవ జడ్జి అవును వాళ్ళకి payrevision జరిగే అవకాశం లేదు, లాభ నష్టాలతో మీరే పే చేస్తున్నారు అని అన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లతో అదే రోజు రిటైర్ అయిన వాళ్ళకి ఏమేమి ప్రయోజనాలు ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి, అదే రోజు రిటైర్ అయిన bsnl పెన్షనర్లకు కూడా సేమ్ బెనిఫిట్స్ ఇస్తాము అని మీరు 37Aలో హామీ ఇచ్చారు కాబట్టి 2.57 వాళ్ళకి ఎలాగైతే ఇచ్చారో వీళ్ళకి కూడా అలాగే ఇస్తాం. మీరు ఒకవేళ దీన్ని వ్యతిరేకించినా నేను జడ్జిమెంట్ అదే ఇస్తాను, జడ్జిమెంట్ అలాగే ఉంటుంది, మీ ఒపీనియన్ చెప్పమంటున్నాను కన్సర్న్ డాక్యుమెంట్లతో అని చెప్పారు. ఇప్పుడు డౌట్ వచ్చింది ఏంటంటే 2.57 నాకు ఇష్టం లేదు అన్నాడు. ఒక affidavit for written affidavit we are not accepting that అని వేసేస్తే దాన్ని బేస్ చేసుకుని జడ్జిమెంట్ చెప్తారు కదా, ఒక రిటర్న్ అఫిడవిట్ ఫైల్ చేయొచ్చు కదా. అసలు ఇంకా వ్యాలిడేషన్ యాక్ట్ ఏమన్నా ఉపయోగిస్తారేమో ఈ కేసులో అనుకున్నాం. ఏమీ జరగకుండా, డిస్కషనే జరగకుండా 11:15కో 11:30కో మన కేసు వచ్చినా కూడా మొదటిసారి రాలా, రెండోసారి పిలుపు వచ్చినప్పటికీ మధ్యాహ్నం 2:30కి వాయిదా ఏమన్నాడు, 2:30కి వాయిదా ఏమని డివోటీ లాయర్ని అడిగారు. డిసెంబర్లోనే వాయిదా వేయండి అని అంటే డిసెంబర్లో టైం లేదు, 6వ తారీఖు వేస్తున్నారు. 6వ తారీఖు అయినా ఫిక్స్డ్ టైంకి వేయండి సార్ అని అడిగితే ఫిక్స్డ్ టైం ఏం అక్కర్లేదు, మార్నింగే వస్తుంది కదా మీది అని చెప్పారు జడ్జి గారు. కాబట్టి డిలేయింగ్ టాక్టిక్స్ ఎలా ఆలస్యం చేయాలి కేసు జడ్జిమెంట్ని అన్న విధానాన్ని డిఓటి అవలంబిస్తుంది అని ఈ కేసులో మనకు అర్థమవుతుంది. ధన్యవాదాలు.